Hi friends, good morning. మా ఇంటికి కొంచెం దగ్గరలో కదంబ వృక్షం ఉందండి, చాలా పెద్దది. పువ్వులు చూసారా, బంగారపు గుత్తుల వల్లే ఎట్లాగా కనిపిస్తున్నాయో అసలు. ఎన్ని పూలు ఉన్నాయో, కానీ అవి అందవండి. చాలా పెద్ద చెట్టు అది. లక్కీగా ఒక కొమ్మ చేతికి అందితే పూలు కోసానండి. చాలా బాగా దొరికాయి, ఒక 20-30 పూల వరకు దొరికాయి. నేను ఇన్ని రోజులు కదంబ వృక్షము, కదంబ పూలు అంటే ఏమో అనుకున్నా. అవి దొరికితే నాకు ఎంత ఆహ్లాదకరంగా, ఎంత సంతోషంగా అనిపించిందో నా మనసుకి. ఏ పూలు సరిపోవండి ఈ పూల సువాసన ముందు అసలు. ఈ కదంబ పువ్వు ఒక పువ్వుకి 108 పువ్వులు ఉంటాయి అంటండి, అట్లాగా వైట్ కలర్లో. చాలా బాగుందండి, ఎంత ప్లీజెంట్గా ఉందో. సాయంత్రం మాల లాగా చేసి మా ఊరి శివాలయం గుళ్ళో పార్వతీ అమ్మవారికి ఇస్తానండి. అప్పుడు కూడా ఒక వీడియో చేస్తాను, అందరూ తప్పక చూడండి. చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు. Bye bye, have a nice day, thank you.